Hey guys, welcome to ajEverything. ఈరోజు వచ్చేసి నేను పచ్చి మామిడికాయతో చట్నీని ప్రిపేర్ చేసుకుంటున్నానండి. చాలా రుచిగా ఉంటుంది. అదేవిధంగా చాలా సింపుల్గా త్వరగా అయితే దీన్ని ప్రిపేర్ చేసేసుకోవచ్చు. దీనికోసం ఎటువంటి స్టవ్ని కూడా వెలిగించవలసిన అవసరం అయితే లేదు. మరి ఈ చట్నీని ఏ విధంగా ప్రిపేర్ చేసేసుకోవాలో చూసేద్దామా. ముందుగా అయితే మామిడికాయని చక్కగా శుభ్రంగా కడిగేసుకొని దానిపైన ఉండే తొక్కను తీసేసి చిన్న చిన్న ముక్కలుగా కట్ చేసేసుకొని పక్కన పెట్టేసుకోవాలి. తర్వాత ఒక మిక్సీ జార్ తీసేసుకొని ఇందులోకి మనం ముందుగా వాష్ చేసి కట్ చేసి పెట్టుకున్న మామిడి ముక్కలను కూడా ఇందులో ఈ మిక్సీ జార్లో వేసేసుకోండి. తర్వాత వచ్చేసి ఒక మూడు ఐదు పచ్చిమిరపకాయలను కూడా ఇందులో వేసుకోండి. మీకు ఎక్కువ స్పైసీ కావాలంటే కొంచెం ఎక్కువ పచ్చిమిర్చి కూడా వేసేసుకోవచ్చు. తర్వాత కొంచెం బెల్లం, అదేవిధంగా హాఫ్ టేబుల్ స్పూన్ జీలకర్ర, టేస్ట్కి తగ్గ కళ్ళ ఉప్పుని కూడా వేసేసుకొని దానిపైన క్యాప్ పెట్టేసుకొని చక్కగా మిక్స్ చేసేసుకోండి. ఇందులో అయితే ఎటువంటి వాటర్ వేయొద్దు. మనం బెల్లం వేసుకున్నాం కదా, తర్వాత వచ్చేసి మామిడికాయల నుండి వచ్చిన వాటరే దీనికి సరిపోతుంది. చూస్తున్నారుగా, ఎంతో టేస్టీగా ఉండే పచ్చి మామిడికాయతో చట్నీ అయితే రెడీ అయిపోయింది. చాలా సింపుల్గా త్వరగా అయితే దీన్ని ప్రిపేర్ చేసేసుకోవచ్చు. ఈ చట్నీ పెరుగన్నంతో కూడా బాగుంటుంది, మనం నార్మల్ రైస్తో కూడా చాలా టేస్టీగా ఉంటుంది. అదేవిధంగా ఇడ్లీతో కూడా బాగుంటుందండి. టిఫిన్స్లోకి కూడా పక్కన వేసుకొని తినడానికి చాలా అంటే చాలా బాగుంటుంది. కొంచెం పుల్ల పుల్లగా, తీయ తీయగా, కారం కారంగా ఉంటుంది. చాలా టేస్టీగా ఉంటుంది. నోటికైతే ఒక్కొక్కసారి ఎటువంటి కర్రీస్ తిన్నా నచ్చదు. అలాంటప్పుడు ఇలా చట్నీ ప్రిపేర్ చేసుకొని తింటే చాలా బాగా నచ్చుతుంది. మరి మీకు ఈ వీడియో నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి.